హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ గీతాని.
ఈరోజు కదా
అమ్మాయిలు నల్లగా ఉంటే అది వాళ్ళకి శాపమా?
నల్లగా ఉన్న అమ్మాయిల మనసు అందంగా ఉండదా?
తన రంగే తనకు శాపంగా మారిన ఓ అమ్మాయి కథ.
ఒక అమ్మాయిని రంగును చూసి ప్రేమించకపోవచ్చు, కానీ ఆమె మనసును చూసి ప్రేమిస్తే
మనిషి జీవితమే మారిపోతుంది. దురదృష్టం ఏమిటంటే
ఈ కథలో భర్తకు ఆ మనసు కనిపించలేదు ఆమెలో.
అటువంటి భర్తకు తనేంటో నిరూపించుకున్న ఓ భార్య కథ ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ కథ.
అది వర్షం జల్లులు పడుతున్న ఉదయం.
ఊరి చివర ఉన్న అందమైన పూతోట పొదరిల్లు లాంటి చిన్న ఇంట్లో రాధ నిదానంగా ఛాయ్ చేస్తోంది. ఆమె చర్మం మెరుస్తున్న నల్లటి రంగులో ఉన్న మనసు మాత్రం
తెల్లని ముత్యంలా పవిత్రం. ఆమె
ఆత్మ సౌందర్యాన్ని చూడడం కోసం అందమైన కళ్ళు కావాలి. కానీ దురదృష్టవశాత్తు ఆమె భర్త అరవింద్ దగ్గర ఆమెను ఇష్టపడేంత మనసు లేదు.
అందాన్ని ఆస్వాదించే కళ్ళు లేవు. అరవింద్కి ఇష్టం లేకపోయినా
తన తల్లిదండ్రులు రాధ చాలా మంచి అమ్మాయని, అరవింద్కి తగిన అమ్మాయని, కట్నం కూడా చాలా ఎక్కువ వస్తుందని మరీ ఒప్పించి అరవింద్కి పెళ్లి చేసేశారు. వాళ్ళిద్దరికీ పెళ్ళయిందే కానీ ఏ రోజు కూడా అరవింద్ రాధతో సంతోషంగా ఉన్నదే లేదు. ఆ అందాన్ని అరవింద్ ఎప్పుడు రాధను చిన్నబుచ్చే మాటలే మాట్లాడేవాడు. ఏం రాధా, నువ్వు కొంచెం తెల్లగా ఉంటే బాగుండేది, అలా నవ్వకు, నల్లగా ఉన్న వాళ్లకు నవ్వు పెద్దగా సూట్ అవ్వదు అని ఏలాకులంగా ప్రతిరోజు ఆ మనసుని
బాధ పెడుతూ ఉండేవాడు. రంగు గురించి తప్పితే రాధ దగ్గర
ఏ మాత్రం ఏ మాట మాట్లాడేవాడు కాదు.
ఒకరోజు అరవింద్
రాధను పిలిచాడు. రాధ చాలా సంతోషపడి పడి అరవింద్ ఏంటా పిలుస్తున్నాడా అని ఆత్రంగా వెళ్ళింది. రాధా, నిన్ను చూసి బయట వాళ్ళు, ఇంటి పక్కల వాళ్ళు ఏమనుకుంటున్నారో నీకు తెలుసా అనేసరికి, నీకు తెలుసుకోవాలని కూడా అనిపించదనుకుంటా, ఎప్పుడూ పెద్ద అందంగా ఉన్న దానిలాగా నవ్వుతూ ఉంటావు, ఆ నవ్వుల నవ్వు ఎంత చందాలంగా ఉంటుందో అంటుంటే రాధ మనసులో ప్రతి మాట కూడా బాణంలా దిగేది.
కానీ ఆమె మాత్రం
మనసులో ఎంత బాధగా ఉన్నా ముఖంపై చిరునవ్వు ఎప్పుడూ చిందిస్తూనే ఉండేది. ఎందుకంటే ఆమెకి అరవింద్ అంటే చాలా ఇష్టం. ఒకరోజు అరవింద్ ప్రవర్తన పూర్తిగా మారిపోయింది.
అరవింద్ తను నల్లగా ఉన్నందుకు తనని మాటలతో ఎంత బాధ పెట్టినా కూడా
అరవింద్ మీద ఇష్టంతో
అతని ఎన్ని మాటలన్నా
ఓర్చుకుంటూ చిరునవ్వు చిందిస్తూ ఉండేది. ఒకరోజు
ఫోన్ రాధ చూడకుండా దాచడం, రాత్రుళ్ళు బయటకు వెళ్తూ ఉండడం,
రాధ మాట్లాడితే కోపం, ఇవన్నీ రాధ గమనించింది. కానీ ఏం మాట్లాడలేదు.
ఏదో మార్పు వచ్చింది అరవింద్లో అనుకుంది. ఒకరోజు ఆమె జీవితాన్నే పగలగొట్టే నిజం ఆమె కళ్ళ ముందుకు వచ్చింది. ఏమిటంటే అరవింద్ మరో మహిళతో, సదియా అనే అమ్మాయితో అక్రమ సంబంధం కొనసాగిస్తూ ఆమెతోనే ఉంటున్నాడు. ఇదే విషయం రాధ కళ్ళారా చూసింది.
అరవింద్ని వేరొక అమ్మాయితో చూడడంతో రాధకు
లోపల నరాలు తెగిపోయినట్లనిపించింది. అరవింద్కి నా రంగే నచ్చలేదనుకున్నాను, మొత్తం మీద నేనే నచ్చలేదు అనుకుంటూ కన్నీళ్లతో కన్నీళ్లు కళ్ళగొక్కుకుంటూ పైకి నవ్వుతూ కనిపించింది. కానీ లోపల ఒక అగ్నిపర్వతం రగులుతూ ఉంది. అదే రోజు రాత్రి అరవింద్ ఇంటికొచ్చాడు. రాధ అతన్ని అడిగింది, అరవింద్, నేను నల్లగా ఉండడం నా తప్పు కాదు, నా ప్రమేయం కూడా అందులో ఏమీ లేదు, ఆ దేవుని సృష్టి. కానీ నువ్వు నన్ను మోసం చేయడం మాత్రం
నువ్వు చేసిన నీకు తెలిసిన
తప్పు. అసలు ఇలా ఎందుకు చేశావు అని గట్టిగా అరిచింది రాధ. అరవింద్ మాత్రం చాలా చులకనగా నవ్వాడు. బయట చాలా అందంగా ఉండే అమ్మాయిలు ఉంటారు, వాళ్లతో మాట్లాడితే మైండ్ ఫ్రెష్గా ఉంటుంది రాధా. నీలాంటి నల్లగా ఉన్న అమ్మాయి పక్కన ఉంటే
ఇరిటేషన్గా ఉంటుంది. నాకు అసలు నువ్వు ఏమాత్రం నచ్చలేదు.
మా అమ్మ వాళ్ళ పోరు పడలేకే నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను అన్న అరవింద్ మాటలకు రాధ ఇచ్చే కౌంటర్ అరవింద్కి దిమ్మ తిరిగేలా ఉంటుంది.
అసలు రాధ ఏం చెప్తుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? పార్ట్
చూడాల్సిందే.